కృపయు సమాధానమును మనకు తోడయుండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము సామెతల గ్రంథం 1వ అధ్యాయము 33వ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో అనేక మంది భయముతోనూ ఆందోళనతోనూ జీవిస్తున్నట్లుగా మనం తరచూ ప్రతిరోజు కూడా వార్తలు వింటున్నాం. అయితే సురక్షితమైన జీవితము, ప్రశాంతమైన జీవితము, నెమ్మది కలిగిన జీవితం ఎవరికి లభిస్తుంది? ఎవరు ఇలా ఉండగలరు? ఆయన రెక్కల నీడలో మనకు ఆయుష్, ఆరోగ్యం అని వాక్యం సెలవిస్తుంది. మహోన్నతుని చాటు నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఆయన మాటలు అంగీకరించిన వారు, ప్రభు యొక్క ఉపదేశమును అంగీకరించిన వారు, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట ఎవరు నేర్చుకున్నారో, ఎవరు అంగీకరించారో, ఎవరు అనుసరిస్తున్నారో వారికి నెమ్మది, భద్రత అని మనం గ్రహించాలి. హృదయంలో నెమ్మది, ప్రశాంతమైన జీవితం. ఈ లోకంలో అనేకమైన పరిస్థితుల నుండి మనం వెళుతుంటాం. ఉద్యోగంలోనూ, చదువుల్లోనూ, వ్యాపారాల్లోనూ, వృత్తి విద్యల్లోనూ, ఆఖరికి సేవా జీవితంలో అనేకమైన ఒడిదుడుకులు, అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు. అయితే ప్రభు మనకు నెమ్మదినిస్తాడు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆయన ఇవ్వడానికి ఆయన సమర్థుడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 33వ వచనంలో, నా ఉపదేశమును అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడని మాటకు ముద్ర వేసి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. అలాగనే మార్కు సువార్త 4వ అధ్యాయము ఈ రీతిగా సెలవిస్తుంది. ఎవరైతే ఆయన మాటలు అంగీకరించారో వారి జీవితము మంచి నేలను పడి ఫలించిన విత్తనం వలె ఉంటుంది. 30అంతలుగాను, 60అంతలుగాను, 100అంతలుగాను ఫలిస్తారు. భద్రమైనటువంటి జీవితం. అలాగే థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలోను, 1వ అధ్యాయము 6వ వచనంలోను అనేకమైన ఉపద్రవములలో ప్రభువును అంగీకరించినటువంటి వారు ఆయా ప్రాంతాలలో సాక్షులుగా నిలువబడ్డారు. వారి యొక్క జీవితము భద్రమైనటువంటి జీవితంగా దీవించబడింది. కాబట్టి ఉదయకాలంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి, నా ప్రభువు నా పక్షాన ఉన్నాడు, నేను ఆయన చేతిలో ఉన్నాను, నన్ను ఎవడూ కూడా అపహరింపడు అనే ఆ గొప్ప నిశ్చయత మనలో ఉన్నప్పుడు మనకు ధైర్యము, మనకు నెమ్మది.
యోహాను సువార్త 10వ అధ్యాయము మీరు గమనించండి. నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడిస్తాయి, అవి నా చేతిలో ఉన్నాయి, కాబట్టి ఎవడునూ వాటిని అపహరింపడు, నేను వాటికి నిత్య జీవం ఇస్తున్నాను. ప్రభు చెప్పినటువంటి మాటలను విని అంగీకరించి సురక్షితమైన జీవితాన్ని, నెమ్మది కలిగిన జీవితాన్ని ప్రభు సన్నిధిలో అనుభవించినట్లుగా ప్రభు మనందరినీ కూడా దీవించను గాక. ఈ ఉదయకాలంలో ఆయన ఉపదేశం అంగీకరించి సురక్షితంగా ఆయన చేతిలో నివాసం చేసేవారిగా మనం ఉందాం. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా రూతు గ్రంథంలో బోయజు మాట్లాడిన మాట, కుమారి నీవు సురక్షితంగా ఉండినట్లుగా నీవు నా నీడలోనికి, అనగా మహోన్నతుని నీడలోనికి నీవు వచ్చావు, కాబట్టి నీకు భద్రత, నీకు నెమ్మది. ఇలాంటి జీవితాన్ని ప్రభు మనందరికీ అనుగ్రహించి దీవించునుగాక. ప్రశాంతమైన మనస్సు అనుగ్రహించి బలపరచునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. లోకము నుండి వేరు చేయబడి ప్రభా మీ రెక్కల నీడలో భద్రపరచబడిన వారిగా, సుఖశాంతులు అనుభవించిన వారిగా దీవించమని యేసు ప్రభునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ మాటలను ప్రతి బిడ్డకును అనుగ్రహించబడి దీవించునుగాక. ఆమేన్.